హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మహా వల్ల బట్టలు ఎందుకు పక్కకి నెట్టేశావు? తాడు ఖాళీ లే చేయమంటే మహా ఖాళీ చేస్తుంది కదా. మరి బట్టలన్నీ పక్కన పెట్టేసి నెట్టేసి అంతా చాలదన్నట్టు వాళ్ళ క్లిప్పులు నువ్వు ఎందుకు పెట్టుకున్నావు? ఒకరి వస్తువులు అడిగి తీసుకోవాలన్న జ్ఞానం లేదా నీకు? అసలు అది మంచి పద్ధతేనా? నీకు అసలు బుద్ధుందా అని కోడల్ని తిట్టింది. ఈ చెప్తా అత్తమ్మ, నా చెల్లి వస్తువు కదా అన్న ఉద్దేశంతో తీసుకున్నాను. కానీ ఇలా మాటలు అంటే అసలు వస్తువే ముట్టుకునేదాన్ని కాదు అంది. అవునా, నా చెల్లి నా మరిదిగారు అన్న ఉద్దేశం ఉంటే పొద్దున ఎందుకు మమ్మల్ని చూసి ఓర్చుకోలేకపోతున్నారు అన్నావు? అవసరం ఉంటే ఒకలా లేకపోతే ఒకలా ప్రవర్తించకూడదు సుజాత. మనకి ఉన్నా లేక లేకపోయినా ఎప్పుడూ ఒకేలా ఉండాలి. అయినా వాళ్ళ క్లిప్పులు పెట్టుకునే ముందు నీ బట్టలు క్లిప్పులు ఏమయ్యాయి? కాస్త సూటిగానే అడిగింది. నేను కొనలేదత్తమ్మా, కొనుక్కొని ఉంటే ఈ రోజున మీతో మాట ఎందుకు అనిపించుకుంటాను? నిన్న కాక మొన్న వచ్చిన మహాదృష్టిలో ఎందుకు చెడ్డవుతాను? కబుర్లకేం తక్కువ లేదు. రూపాయలు బయటకు వెళ్ళకూడదు, కానీ ఎదుటి వాళ్ళ వస్తువులు మాత్రం ఓసిగా వచ్చేయాలి. దాచారు కదా ఎవరికీ తెలియకుండా వేలు వేలు. అవసరమైన వస్తువులు కొనుక్కోకు కొనుక్కోండి. మొగుడు ఎలా చెప్తే అలా ఆట ఆడటం కాదు. నువ్వు కూడా సంసారం నెట్టుకొస్తున్నావు కదా, ఎవరితో ఎలా ఉండాలో ఆలోచించుకో సుజాత. నీ మంచిగా చెప్తున్నాను. వాడు తాన అంటే నువ్వు తందానా అనటం కాదు. భార్య భర్త భార్యాభర్తల్లో ఒకరు పొదుపు చేయాలి, మరొకరు అవసరానికి ఖర్చు పెట్టాలి. మరి రూపాయి బయటికి వెళ్లకుండా ఉంటే దాచిన డబ్బంతా బయటికి పోతుంది, అది గుర్తుంచుకో. బిడ్డలున్నారు కదా, కాస్తైనా వాళ్ళని వదులుకోకు సుజాత. అసలు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో నాకు అర్థం కావటం లేదు. కానీ మీ ఇద్దరి కారణంగా ఈ ఇంట్లో గొడవలు జరిగితే మాత్రం నేను ఊరుకోను, ముందే చెప్తున్నాను, లోపలికి వెళ్ళండి అని దేవి అనగానే సుజాత కోపంగా లోపలికి వెళ్ళి కూర్చుని మహాపై రగిలిపోయింది. ఛ, అనవసరంగా దాని వస్తువు ముట్టుకున్నాను. కొట్టు పక్క వీధిలోనే కదా, కావాల్సినవి తెచ్చుకుంటాను. డబ్బులు ఉండి నేను అడుక్కోవాల్సిన అవసరం ఏంటి? తప్పు నాదే. ఆ బట్టలు తాడు నా మొగుడు కట్టాడు అన్న ధీమాతో తలపొగరు చూపించాను. ఇంకెప్పుడు వాళ్ళ చేత మాట అనిపించుకోకూడదు. నా సంసారం ఏదో నేనే చక్కబెట్టుకోవాలి అనుకుని రవిపై ఖర్చులకి ఇచ్చిన డబ్బులు తీసుకుని పక్క వీధిలో ఉన్న కొట్టు దగ్గరికి వెళ్ళి బట్టల క్లిప్పులు కొంచెం కిరాణా తెచ్చుకొని లోపలికి వచ్చింది. అప్పటికే మహా ముభావంగా హాల్లో కూర్చొని ఉంది. సుజాత రావటం చూసి ఏం మాట్లాడలేదు. కానీ సుజాత మాత్రం మహాని కోపంగా చూసి విసురుగా తలుపులు వేసింది. ఆ వేయటం మహాకి ఎలా అనిపించిందంటే తన ముఖం మీదే తలుపులు వేసినట్టు అనిపించింది. బాధగా తన గదికి వెళ్ళింది.
సూర్యకి ఫోన్ చేసి మాట్లాడాలని అనిపించింది. కానీ ఎక్కడ ఎమోషన్లో ఇంట్లో జరిగినవి చెప్తాననుకుని తనలో తానే బాధపడింది. మధ్యాహ్నం భోజన సమయంలో అత్తమామలకి భోజనం పెట్టేసి మంచినీళ్ళు కూడా దగ్గర పెట్టి ఆకలి లేదని చెప్పి లోపలికి వెళ్ళి పడుకుంది. మహా ముభావంగా ఉండటం వీరేశం గమనించి భార్యని అడగాలి అనుకుని కామ్గా భోజనం చేశారు. దేవి ఏంటండి? మంచంపై కూర్చొని వీరేశం కాళ్ళకి నూనె రాస్తూ మర్దనా చేయసాగింది. మహా ఏంటి ముభావంగా ఉంది? తన్ని నువ్వేమన్నా అన్నావా? నేనెందుకంటాను? మాట అనే అవకాశం లేకుండా ఇల్లంతా చక్కబెడుతుంది. చివరికి నాకు ఏ పని లేకుండా మీ పనులతో సహా అన్నీ మహానే చేస్తుంది. అలాంటిది పిల్లని నేనెందుకు తిడతానండి? ఉంది కదా సుజాత. ఇంకా రవి ఉన్నచోట ఉండటం లేదు అని జరిగిన విషయం అంతా చెప్పింది. అంతా విన్న వీరేశం బాధపడ్డాడు. ఏం చూసుకొని వీడికి ఇంత పొగరు వచ్చింది? అయినా రవికంటే బుద్ధి లేదు సుజాత. ఎందుకు అలా మారింది? తన భర్తని అంటే తనకి కోపం రాదా? అదే కదా నేను రెండు చివాట్లు పెట్టాను. గొడవలు ఎందుకని కామ్గా ఉన్నాను. ఆ దేవుడి దయవల్ల సూర్య ఇల్లు తొందరగా పూర్తయితే చాలు. అప్పుడు వాళ్ళ గొడవ ఉండదు వీళ్ళకి. అది నిజమే. ఒక పక్క ఇల్లు కట్టుకుంటూ ఇంట్లో గొడవలు పెట్టుకుంటే అస్సలు కసిరి కలిసిరాదు. ఏది ఏమైనా మహాని ఏం మాట్లాడొద్దు అను. ఇంట్లో గొడవలు జరిగితే అందరూ చిన్న కోడల్ని అంటారు. నిన్న కాక మొన్న వచ్చిందో లేదో అప్పుడే ఏర్పాట్లు చేసింది. ఇప్పుడు ఇంట్లో గొడవలు పెడుతుంది అంటారు. కానీ బయట జనాలకు తెలియదు కదా ఎవరెలాంటి వాళ్ళో. చిన్న మాట అన్నా పడని స్వభావం మహాది. అలానే ఉండాలి. ఉన్నమాట ముఖం మీద అడిగింది తప్పులేదు. కానీ అందరి దృష్టిలో ఆ అమ్మాయి చెడు అవుతుంది దేవి. అది నిజమేనండి. నేను సుజాతకి చెప్పాల్సింది చెప్పాను. ఇంక తన ఇష్టం. మహా మనసు కలుపుకో కలుపుగోలుతనం మాట అంటుంది పెడుతుంది. కానీ సుజాత అలా కాదు. రవి ఎలా చెప్తే అలా ఆట ఆడుతుంది. దానివల్ల ఇంట్లో ఇలాంటి సమస్యలు వస్తున్నాయి అని బాధపడింది. చూడు దేవి, సుజాత మనసు ఇలానే ఉంటే వాళ్ళ పిన్ని బాబాయికి ఫోన్ చేసి మాట్లాడు, సరేనా? ఆ పని చేస్తానండి. మహా భోజనం చేయలేదు. తనకి భోజనం పెట్టి వస్తాను. వెళ్ళు, లేదంటే ఆకలితో పడుకుంటుంది అని పని దగ్గరికి వెళ్ళిపోయారు వీరేశం. భోజనం పట్టుకుని మహా దగ్గరికి వెళ్ళింది దేవి. అప్పటికే మహా ఏడుస్తుంది. మహా ఎందుకమ్మా ఏడుస్తున్నావు? ఏం లేదత్తమ్మా అని కళ్ళు తుడుచుకుంది. కానీ కంట్లో నీళ్ళు ఆగటం లేదు. చిన్నపిల్లలా ఏడుస్తున్నావు ఎందుకమ్మా? ఇప్పుడు ఏమైందని? నా బాధ ఏం లేదత్తమ్మా. సడన్గా అక్క ఎందుకు ఇలా మారిందో అర్థం కావటం లేదు. బట్టల క్లిప్పులు తీసుకుందన్న కోపం కూడా నాకు లేదు. ఎందుకంటే మా అక్క కదా అనుకుంటాను. కానీ ఉతికిన బట్టలన్నీ మూలన పేర్చేసి అన్నీ ఒక తాడుపై వేసేసరికి నాకు కోపం వచ్చింది అత్తమ్మ. ఎందుకు వచ్చిన గొడవ అని మీతో చెప్పాను. నా కారణంగా ఇంట్లో గొడవలు జరగకూడదని ఆయన అన్నారు. కానీ అప్పుడే అంటూ తన మాటలు ఆపేసింది. అయ్యో పిచ్చిపిల్ల, ఏడుస్తారా ఎవరైనా? గొడవ ఏం జరి ఏం జరిగిందని? సుజాత తప్పు చేసింది, తనతో గొడవ ఎందుకు అని నువ్వు నాకు చెప్పావు. నేను తనకి కరెక్ట్ కాదని రెండు చివాట్లు పెట్టాను. ఆ మాత్రం దానికి ఎవరైనా ఏడుస్తారా? నీ కారణంగా గొడవలు ఏం జరగటం లేదు. అది వాళ్ళు మనసులు మార్చుకున్నారు. ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజున మనసుల విలువ తెలుస్తుంది. నువ్వు ముందు భోజనం చెయ్యని తనే తినిపించింది. భోజనం చేసి మంచినీళ్ళు తాగింది మహా. పడుకో, నీరసంగా ఉన్నావు. సుజాతకి నువ్వు అంటే కోపం ఏం లేదు, రవి మాటలకి అలా మారుతుందంతే అని తన మాటలతో కోడలు మనసు మార్చి బయటికి వెళ్ళింది దేవి. మహా మనసు మాత్రం నార్మల్గా కాలేదు. పడుకున్నా నిద్ర రాలేదు. జరిగింది సూర్యకు చెప్పకూడదని నిర్ణయం తీసుకుని బయటకు వచ్చి ఉదయం టిఫిన్లకి పప్పు నానబెట్టి బకెట్లో ఉన్న బెడ్షీట్లు ఆరేసింది.